బీఆర్ఎస్ నేతలపై రాళ్ల దాడి ఉద్రిక్తతకు దారితీసింది. వరద బాధిత ప్రాంతాలకు వెళ్లే సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు రాళ్ల దాడికి దిగారు. ఈ దాడిలో కారు అద్దాలు ధ్వంసం కాగా డ్రైవర్కి స్వల్పంగా గాయాలయ్యాయి. రాళ్ల దాడి సమయంలో కారులోనే ఉన్నారు హరీష్ రావు, పువ్వాడ అజయ్, సబితా ఇంద్రారెడ్డి, నామా నాగేశ్వరరావు. రాళ్ల దాడిలో నేతలెవరికీ గాయాలు కాలేదు. కారులో నేతలు వెళుతుండగా అగంతకులు రాళ్ల దాడికి దిగారు. అలర్ట్ అయిన బీఆర్ఎస్ శ్రేణులు రాళ్ల దాడిని అడ్డుకున్నారు. కానీ అప్పటికే కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. అలర్ట్ అయిన పోలీసులు వాహనాన్ని బీఆర్ఎస్ ఆఫీసుకు తరలించారు. అయితే దాడికి తెగబడింది ఎవరన్నది తెలియరాలేదు.
వరద బాధితుల దగ్గరికి బీఆర్ఎస్ తరఫున గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు మరియు హరీష్ రావు గారు రావడం జరిగింది. ఆ నేపథ్యంలో కాంగ్రెస్ వాళ్ళు రాళ్ల దాడి చేశారు. దేనివల్ల అంటే కాంగ్రెస్ వాళ్ళు నిన్న రావడం జరిగింది.
ఎవరెవరి కార్ల మీద? ఇది ఎవరి కారు?
కారులో హరీష్ రావు గారు ఉన్నారు, గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు ఉన్నారు, సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు, పువ్వాడ అజయ్ గారు ఉన్నారు. నేను డ్రైవ్ చేస్తున్నాను. ఈ నేపథ్యంలో నిన్న కాంగ్రెస్ వాళ్ళు రావడం జరిగింది. వచ్చి వాళ్ళ రథం మీద చెయ్యి ఊపుకొని వెళ్ళిపోయారు. అది మా నేతలు, మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రజల వద్దకు వెళ్ళి కూరగాయలు పంచడం, వాళ్ళకు తోచినంత సాయం చేస్తుండగా ఓర్వని కాంగ్రెస్ వాళ్ళు రాళ్ల దాడి చేశారన్న.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రశ్నిస్తే దాడులు చేయడం అలవాటుగా మారిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు.
ప్రజలు ప్రశ్నిస్తే ప్రజల మీద దాడి, జర్నలిస్టులు ప్రశ్నిస్తే నీ సొంత ఊర్లో జర్నలిస్టుల మీద దాడి, రైతులు ప్రశ్నిస్తే రైతుల మీద కేసులు పెడతావు. నిన్న వరద సహాయం అందలేదని అడిగితే పోలీసుల చేత లాఠీ చార్జ్ చేస్తావు. ఇవాళ సాయం చేయడానికి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ఎమ్మెల్యేలం వస్తే మా మీద కూడా దాడి చేయిస్తారా? అంటే ఏందన్నట్టు మీరు ఏం రాజ్యం నడుపుతారు? ఇదే ఆ ప్రజాపాలన. మేమేం భయపడం. తెలంగాణ ఉద్యమంలో నీ తాత జేజమ్మలతో కొట్లాడిన చరిత్ర మాది, తెలంగాణ రాష్ట్రం తెచ్చిన చరిత్ర మాది.
ఏదైనా సమస్య రాగానే పక్కదారి పట్టించేందుకు హింసను ప్రేరేపిస్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఖమ్మంలో రౌడీయిజంపై మంత్రి తుమ్మల స్పందించాలని డిమాండ్ చేశారు.
ఏదైనా ఒక సమస్య రాగానే దాన్ని పక్కదారి పట్టించడం కొరకు హింస వైపు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు. మొన్న మొదటి రోజు సిద్దిపేటలో ఒక పథకం ప్రకారం పోలీసులు వెంట ఉండిపోయి ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ రౌడీలను తీసుకుపోయి హరీష్ రావు గారి క్యాంప్ ఆఫీస్ మీద దాడి. తెల్లవారి మళ్ళీ రుణమాఫీ విషయంలో ఫెయిల్ అవుతున్న విషయం బయటకు వస్తుందని చెప్పి కొండారెడ్డిపల్లికి వెళ్ళిన విలేకరుల పైన దాడి చేయించింది. ఇవాళ స్వయంగా ఖమ్మం వస్తే ప్రజల్ని కలిసి వాళ్ళ బాధలు విని వాళ్ళకు ధైర్యం చెప్తుంటే స్వయంగా హరీష్ రావు గారు మేము నలుగురు మాజీ మంత్రులం, శాసనసభ్యులం, ఎంపీలం, ఎమ్మెల్యేలం ఉన్న బృందం పైనే దాడి చేసే స్థితికి, హీనమైన స్థితికి దిగజారినమంటే అది నీ పిరికితనాన్ని తెలియజేస్తుంది తప్ప నువ్వేదో గొప్పోడి మునగాడు అనుకోకు. తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా నీతులు చెప్తావు, స్పందించు. ఇవాళ జరిగిన రౌడీజం మీద నీ శిష్యుడే వాడు, రౌడీజం చేసిన వాడు. ఈ రౌడీజంతో భయపెట్టిస్తావా ఖమ్మం ప్రజల్ని?
రాయి ఎటు నుంచొచ్చింది, ఎవరు విసిరారు తెలియరావాల్సిన అవసరం కనిపిస్తోంది. అగంతకులు రాళ్ల దాడికి పాల్పడ్డారు. అయితే వెంటనే తేరుకున్న బీఆర్ఎస్ శ్రేణులు రక్షణగా నిలుచున్నారు. అక్కడి నుంచి కారుని పంపించేసే ఏర్పాట్లు చేశారు. ఖమ్మంలో ఈ రాళ్ల దాడి ఉద్రిక్తతకు దారితీసింది. వరద బాధిత ప్రాంతాలకు వెళ్లే సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు రాళ్ల దాడికి దిగారు. ఈ దాడిలో కారు అద్దం ధ్వంసం కాగా డ్రైవర్కి స్వల్పంగా గాయాలయ్యాయి. రాళ్ల దాడి సమయంలో కారులో హరీష్ రావు, పువ్వాడ అజయ్, సబితా ఇంద్రారెడ్డి, నామా నాగేశ్వరరావులున్నారు. రాళ్ల దాడిలో నేతలెవరికీ గాయాలు కాలేదు, కానీ డ్రైవర్కి కొద్దిగా స్వల్పంగా గాయమైంది. అయితే వెంటనే తేరుకున్న పోలీసులు, బీఆర్ఎస్ శ్రేణులు అక్కడి నుంచి కారుని పక్కకి తీసుకు వచ్చే ప్రయత్నం చేశారు. అలాగే పోలీసులు కారుని స్టేషన్కు తరలించారు. అయితే కారులో నేతలు వెళుతూ ఉండగా అగంతకులు రాళ్ల దాడికి దిగారు. అలర్ట్ అయిన బీఆర్ఎస్ శ్రేణులు రాళ్ల దాడిని అడ్డుకున్నారు. కానీ అప్పటికే కారు అద్దం ధ్వంసమయ్యింది. అలర్ట్ అయిన పోలీసులు వాహనాన్ని బీఆర్ఎస్ ఆఫీస్కు తరలించారు. అయితే దాడికి తెగబడింది ఎవరన్నది తెలియరాలేదు.
రాళ్ల దాడిలో కారు అద్దం ధ్వంసమైన దృశ్యాన్ని చూస్తున్నాము. అలాగే కాస్త గాయమైన డ్రైవర్ని కూడా ఒక విజువల్లో మనకి కనిపిస్తున్నారు. సో దీంతో బీఆర్ఎస్ శ్రేణులు ఒక్కసారిగా కలకలం చెంది అటు ఇటు ట్రాఫిక్ని డైవర్ట్ చేసి అక్కడి నుంచి కారుని ముందుకు పోనిచ్చే ప్రయత్నం చేశారు. కానీ రాయి ఎటు నుంచి వచ్చింది, ఎవరు విసిరారు అన్నది మాత్రం తెలియరాలేదు. ఈ ఉదయం ఖమ్మంలోని అనేక ప్రాంతాల్లో బీఆర్ఎస్ మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి పర్యటించారు. క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. 1-2 చోట్ల మీడియాతో కూడా మాట్లాడారు. ఆ దృశ్యాలను చూశాము. ఖమ్మంలో పర్యటించి అక్కడి నుంచి ముందుకు కదులుతోండగా ఈ రాళ్ల దాడికి అగంతకులు పాల్పడ్డారు. సో రాళ్ల దాడిలో కారు అద్దం ధ్వంసమైన దృశ్యాన్ని చూస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రశ్నిస్తే దాడులు చేయడం అలవాటుగా మారిపోయిందని మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యానిస్తే, ఏదైనా సమస్య రాగానే పక్కదారి పట్టించేందుకు హింసను ప్రేరేపిస్తున్నారని మరో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆరోపించారు. ఖమ్మంలో రౌడీయిజంపై మంత్రి తుమ్మల స్పందించాలని డిమాండ్ చేశారు జగదీష్ రెడ్డి. రాళ్ల దాడి జరగంగానే బీఆర్ఎస్ శ్రేణులు అక్కడి నుంచి కారును ముందుకు పోనిచ్చేందుకు రూటు క్లియర్ చేస్తున్న దృశ్యాల్ని చూస్తున్నాము. మాజీ మంత్రులంతా కారులో ఉండగానే ఈ రాళ్ల దాడి జరిగింది. కారు మీద రాళ్ల దాడి జరిగింది. కారు అద్దం ధ్వంసమయ్యింది. వెంటనే బీఆర్ఎస్ ఆఫీస్కి పోలీసులు ఆ కారును తరలించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి దీనికి జిల్లా మంత్రి తుమ్మల సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.